యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం చీకటిమామిడి గ్రామంలో బీటీ రోడ్డు పనులకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. 18 కోట్ల రూపాయలతో నిర్మాణమవుతున్న బీటీ డబుల్ రోడ్డు పనులను నాణ్యతతో చేపట్టాలని ఆదేశించారు. అనంతరం అధికారులతో వాటర్, విద్యుత్ ఇతర సమస్యలపై రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు.
ముఖ్య అతిథులందరికీ, పెద్దలు జెడ్పీ చైర్మన్ గారు, స్థానిక ఎంపీపీ, స్థానిక ఎంపీటీసీలు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, భువనగిరి అధ్యక్షులకు, అందరి మండల పార్టీ అధ్యక్షులకు, వివిధ పార్టీ నాయకులందరూ కూడా, గ్రామ సర్పంచ్లకు, స్థానిక సర్పంచ్ కూడా, స్థానిక నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు. పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతోటి ఒక 4-5 రోజులు వాళ్ళ ఇంట్లో కూర్చొని రోడ్డు కావాలని చెప్పి పట్టుబట్టి తీసుకురావడం జరిగింది. గత కొంతకాలంగా ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఎన్నో ఇబ్బందులు అయినాయి. ఇదంతా మీ ప్రభుత్వం కాబట్టి ఏ పనైనా ఖచ్చితంగా ఈ బొమ్మల రామారానికి మొన్న ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుంచి కూడా 1,50,00,000 రూపాయలు కూడా శాంక్షన్ అయింది. 90% పనులు కూడా కంప్లీట్ అయినాయి. కొన్ని ఫౌండేషన్స్ ఓపెనింగ్ ప్రారంభం కూడా అయినాయి కాబట్టి నిధులకు కొరత లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండు, రైతులకు ఇంకొక తీపి కబురు కూడా ఈ ఎలక్షన్ల లోపే రైతు రుణమాఫీ చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ డ్రైనేజీ గాని ప్రత్యేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మీరు ఇంత పెద్ద ఎత్తున నమ్మకంతో ఈ తండాలు గూడాలు కూడా భారీ మెజార్టీ గెలిపించారు కాబట్టి మీ అందరికి ఎప్పుడు రుణపడి ఉండి బొమ్మల రామారాన్ని అందరు నాయకుల సహకారంతో అభివృద్ధి చేస్తా అని చెప్పి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.